ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈ ఈరోజు వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీతో పూర్తిగా కాంటాక్ట్ కట్ చేసిన మీ వ్యక్తికి ఇంకా మీ మీద ప్రేమ ఉందా అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంటే ఇది ఎలాంటి రిలేషన్షిప్ అయినా కావచ్చు అండి. మీ మనసులో ఒక వ్యక్తి అయితే ఉంటారు కదా, సో ఆ వ్యక్తితో మీకు పూర్తిగా కాంటాక్ట్ అనేది కట్ అయిపోయి ఉంటుంది. అంటే కాల్ కానీ మెసేజ్ కానీ ఏది అంటే ఎటువంటి కమ్యూనికేషన్ ఉండదు. సో నా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు కదా. సో వాళ్ళకి ఇంకా మీ మీద ప్రేమ ఉందా లేకుంటే పూర్తిగా మిమ్మల్ని వదిలేశారా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్ అంటే మీ సిచ్యువేషన్కి మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నేను పర్సనల్ రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా చేయబడవండి, డబ్బులు కడితేనే చేస్తారు. అంటే మనీ పే చేస్తేనే పర్సనల్ రీడింగ్స్ అయితే చేస్తారండి. సో మీ సిచ్యువేషన్కి ఖచ్చితంగా మీకు అవసరము, మేము మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అని అనుకున్న వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నేను రీడింగ్స్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. సో ఇదైతే జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. సో నాకే ఈ వీడియో I mean ఇందులో ఉన్నదంతా నాదే అన్నట్లు కొంచెం ఫోర్స్గా అయితే తీసుకోవద్దు. సో జనరల్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్లో ఎవరి ఎనర్జీ మనకి కనెక్ట్ అవుతుందో తెలియదు కదా. సో కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. ఈ వ్యక్తి మీకు దూరంగా ఉండి చాలా రోజులైతే అయిపోయిందని అనుకుంటున్నాను, అంటే ఇక్కడ వచ్చిన కార్డ్స్ వైజు. సో ఈ వ్యక్తి ఎలాంటి వారంటే ఒక అంటే మీ మీద ఇష్టం ఉంటుందండి, ఎమోషనల్గా కూడా మీతో బాండ్ ఉంటుంది. బట్ ఎలాంటి మైండ్ సెట్ పర్సన్ అంటే ఈగో, అంటే ఏంటంటే నేను చెప్పిందే వినాలి, నా మీదనే ప్రేమ చూపించాలి, సో ఇలాంటి మైండ్ సెట్ అనమాట. సో ఈ వ్యక్తి ఏంటి అంటే మీ నుండి అంటే మీ నుండి దూరం అయిపోతే వాళ్ళకేదో ప్రాణం పోయినట్లు అట్లా ఏమీ అనిపించదండి. జస్ట్ మీ అటెన్షన్ అయితే వాళ్ళు కోరుకుంటారు. అంటే మీరు వాళ్ళ మీద ప్రేమను చూపించాలి, సో మీరు వాళ్ళతో మాట్లాడితే బాగుంటుంది, అంటే ఒక ఏం చెప్తారంటే గర్వంగా ఫీల్ అవుతారు కదా, నాకు కూడా ఈ అమ్మాయి పడిపోతుంది, నేనంటే కూడా ఈ అమ్మాయికి చాలా ఇష్టము, అబ్బా నన్ను ఎలా చూస్తారు, అలా ఒక ఈగో సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అలాంటి సాటిస్ఫాక్షన్ ఉన్న వ్యక్తి అనమాట ఈ వ్యక్తి. సో అది మీ నుండి అతనికి ఇప్పుడు తగ్గింది. అంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, సో మీ నుండి అది లేదు కాబట్టి ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు అంటే దాన్ని మిస్ అవుతున్నారు. అంటే ఆ ఈగో సాటిస్ఫాక్షన్ అనేది అతనికి లేదు. కాకపోతే ఏంటంటే ఉందండి, ఎమోషన్ అయితే ఉంది, కాకపోతే దాన్ని ఏంటంటే హోల్డ్ హోల్డ్ చేసుకుంటున్నారు, అంటే మీకు చూపించట్లేదు అనమాట. సో మీరు మీతో మాట్లాడకపోయినా సరే మిమ్మల్ని నేను పట్టించుకోను, నా దారి నాది మీ దారి మీది అన్నట్లే ఉన్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే ఈగో సాటిస్ఫాక్షన్ అయితే లేదండి, మీరు ఇచ్చే ఇంపార్ట్ ఇంపార్టెన్స్ని వాళ్ళు మిస్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట.
అయితే వీళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే మీతో కాంటాక్ట్ అవ్వాలని ఉంది, కానీ నేను ఎందుకు తగ్గాలి అని అనుకుంటున్నారు. తప్పు వాళ్ళదే, మీ లైఫ్ నుండి వెళ్ళిపోయింది వాళ్ళే, కానీ ఈ సిచ్యువేషన్లో వాళ్ళైతే ఇలానే ఆలోచిస్తున్నారండి. సో ఈ వ్యక్తి ఏంటి అంటే ఖచ్చితంగా మీతో మాట్లాడాలి, మళ్ళీ వాళ్ళ ఇగో అనేది సాటిస్ఫై అవ్వాలి అంటే మీరు మళ్ళీ వాళ్ళకి ప్రేమనివ్వాలి, మీ ఎనర్జీని వాళ్ళకి ఇస్తూ ఉండాలి, మీరు వాళ్ళని పొగుడుతూ ఉండాలి, మీ నుంచే కాల్ వెళ్తూ ఉండాలి, మీరే ప్రేమిస్తూ ఉండాలి, ప్రియారిటీ మీదే ఉండాలి, ఇలా ఇవన్నీ కూడా అతను అనుకుంటున్నారండి. అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ కావాలి, ఖచ్చితంగా నేను నా పర్సనల్ లైఫ్లోకి వెళ్ళాలి అని అనుకుంటున్నారు కొన్ని సందర్భాలలో. కొన్ని సందర్భాలలో ఏంటి అంటే సో నేను మిస్ I mean నేను ఇలా చేయడం తప్పు కదా, సో నేను ఇలా వచ్చేసానే, అసలు ఏం జరిగింది, ఏంటి తప్పు ఎవరిది అన్న ఇదిలో కూడా ఉన్నారండి. అంటే ఆలోచిస్తున్నారు. సో ఎప్పుడు కూడా తను ఇస్తేనే నేను తీసుకున్నానే, నేను కూడా ఇస్ ఇచ్చింటే బాగుండేది కదా అని చెప్పి ఇలాంటి ఆలోచనలో కూడా ఉన్నారండి. ఈ వ్యక్తి ఏంటి అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క మైండ్ సెట్తో ఉన్నారండి. అంటే మీ మీద వాళ్ళకి కోపంగా ఉన్నప్పుడు ఒక ఆలో ఆలోచన, సో కొంచెం ప్రేమ కలిగినప్పుడు ఇంకొక ఆలోచన, ఇలా అంటే ఒక వాళ్ళ మైండ్ అనేది స్టెబుల్గా లేదండి. సో ఒక కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నారనమాట. సో వాళ్ళలో వాళ్ళే మొత్తం కూడా గందరగోళాన్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే మీ మధ్య ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎమోషనల్గా ఉండే పర్సన్ అండి మీరైతే. సో వాళ్ళకేంటి అంటే ఆ ఎమోషనల్ అనేది వాళ్ళకి నచ్చదు. సో వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్గా లాజికల్గా ఆలోచిస్తారనమాట. సో అందువల్ల ఏంటంటే మీ మధ్య ఎక్కువ మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉన్నాయని చెప్పి నాకు ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయి. సో నేనేం చెప్తున్నాను అంటే మీరు ఎమోషనల్గా కంటే కూడా ఆ వ్యక్తి ప్రాక్టికల్గా ఉన్నప్పుడు కొంచెం మీరు కూడా ప్రాక్టికల్గా ఆలోచించి లాజికల్గా అప్రోచ్ అవ్వడానికైతే ట్రై చేయండి. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి అర్థమవుతుంది సిచ్యువేషన్ ఏంటి అని, వాళ్ళు కూడా అర్థం చేసుకోగలరు. అలా లేకుండా మీరు కొంచెం ఎమోషనల్ అయిపోయి సో అక్కడ ఏం మాట్లాడాలి అని అర్థం కాక ఆ ఎమోషనల్గా మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వడం, వాళ్ళు దాన్ని ప్రాక్టికల్గా తీసుకోవడం, సో ఇలా మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉన్నాయన్నమాట మీ మధ్య. సో ఫైనల్లీ ఈ వ్యక్తి ఏంటంటే మీతో మాట్లాడుకున్న పూర్తిగా కట్ చేసినప్పటికీ కూడా మీ గురించి అయితే ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారండి. సో ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో మాట్లాడాలి, ముందు ఉన్నట్లే ఉండాలి అని చెప్పి కూడా అనుకుంటున్నారు. సో వాళ్ళేంటి అంటే కొంచెం ఇప్పుడున్న సిచ్యువేషన్లో కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారండి. అంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు కదా, సో మీరు ఎమోషనల్గా ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం ఆలోచిస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళకి ఈ ఆలోచనలకి ఒక కన్క్లూజన్ వస్తుందో, వీటికి ఒక క్లారిటీ వస్తుందో, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని అప్రోచ్ అవుతారండి. ముందులాగే మళ్ళీ మీతో ప్రేమగా ఉంటారు. అయితే ఏంటి అంటే మీరు కొంచెం ఆలోచించుకోండి, కొంచెం ఓపికగా ఉండండి. ఎమోషనల్ అనేది కొంచెం పక్కన పెట్టేసి ప్రాక్టికల్గా లాజికల్గా వాళ్ళని అప్రోచ్ అవ్వడానికి ట్రై చేయండి. అలానే ఇద్దరి మధ్య కూడా కమ్యూనికేషన్ అనేది కొంచెం క్లారిటీగా మెయింటైన్ చేయడం వల్ల ఏంటి అంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి దూరం అయిపోతాయండి. సో ఇప్పుడైతే వాళ్ళు ప్రజెంట్ పూర్తిగా మీతో కాంటాక్ట్ కట్ చేసినప్పటికీ కూడా వాళ్ళ మైండ్లో, మనసులో, ఆలోచనలో మీ ఆలోచనలు తిరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచనలతో వాళ్ళు కూడా సతమతం అవుతున్నారండి. మీరే కాదు, అక్కడ ఆ వ్యక్తి కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోనే ఉన్నారు. అంటే మీకు ఎక్కువ ఉంది, ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్ అనమాట. వాళ్ళు ఏంటంటే ప్రాక్టికల్ పర్సన్. సో ఒకవేళ మీరు ఎమోషనల్ పర్సన్ అయితే మీకు పెయిన్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి తక్కువ ఉంటుంది. ఇన్ కేస్ వీడియో చూసే వాళ్ళు ప్రాక్టికల్ అయితే, ఇన్ కేస్ ఒకవేళ అంటే మ్యాక్సిమం ఇక్కడ చూసే వాళ్ళు ఎమోషనల్ పర్సన్సే ఉన్నారండి కార్డ్స్ వైజు. సో ప్రాక్టికల్గా ఎవరో ఒకరు ఇద్దరు ఉండింటే మాత్రము అక్కడ అతను కూడా ప్రాక్టికల్గా ఉన్నారు కాబట్టి సో మీ అంత పెయిన్ వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇదండి మొత్తానికైతే ఈ వ్యక్తిలో ఈ వ్యక్తి మైండ్లో పలు విధాలుగా ఆలోచనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి అనేది తెలుసుకొని మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారండి. మీరేం భయపడాల్సిన అవసరం లేదు. సో మీ సిచ్యువేషన్లో మీరు ప్రజెంట్ ఏంటంటే హీల్ అవ్వండి, మీరు మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేసి ఆ వ్యక్తి కోసం వెయిట్ చేయండి, కొంచెం ఓపిక్గా ఉండండి. ఎమోషనల్ అనేది పక్కన పెట్టి ప్రాక్టికల్గా ఆలోచించడానికైతే ట్రై చేయండి. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళే తీసుకోండి. అండ్ నిజంగా అండి చాలామంది చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. అండ్ చాలామంది నా దగ్గర రీడింగ్స్కి వస్తున్నారు కదా, అందరూ కూడా పాజిటివ్గా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, ఫీలింగ్ సో హ్యాపీ అనమాట. సో ఇప్పుడు మీకు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఛార్జబుల్ అండి, మనీ పే చేసి తీసుకోగలమన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు అంటే పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చేయలేమండి. సో అందుకని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మీకు ఖచ్చితంగా అవసరం అనుకుంటేనే అప్రోచ్ అవ్వండి, డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. జై సాయిరామ్. అందరూ కూడా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.